दशरथ गौड़ अर्वन गुम सामा प्रणीत रेड्डी साहबनगर श्री गीता डायरी लक्ष्मीनारायण शंकर रेड्डी बालापुर जय बोलो गणेश भगवान की बोलो गणेश भगवान की बोलो गणेश भगवान की బాలాపూర్ గణేష్ తరపున ఒక్క వెయ్యి నూట పదహారు రూపాయలు బాలాపూర్ గణేష్ ఉత్సవ తరఫున ఒక వెయ్యి నూట పదహారు రూపాయలు లింగాల దశరథ్ గౌడ్ లక్ష రూపాయలు అర్బన్ గ్రూప్ శ్యామ ప్రణీత్ రెడ్డి సాహెబ్ నగర్ రెండు లక్షల రూపాయలు శ్రీ గీత డైరీ లక్ష్మీనారాయణ నాగర్గోల్ మూడు లక్షల రూపాయలు కొలం శంకర్ రెడ్డి నాలుగు లక్షల రూపాయలు దశరథ్ గౌడ్ ఐదు లక్షల రూపాయలు సామా పనీత్ రెడ్డి ఆరు లక్షల రూపాయలు లక్ష్మీనారాయణ ఏడు లక్షల రూపాయలు పొలం శంకర్ రెడ్డి ఎనిమిది లక్షల రూపాయలు దశరథ్ గౌడ్ తొమ్మిది లక్షల రూపాయలు పనినీత్ రెడ్డి పది లక్ష రూపాయలు గీతా డైరీ లక్ష్మీనారాయణ పదకొండు లక్షల రూపాయలు పొలం శంకర్ రెడ్డి పన్నెండు లక్షల రూపాయలు దశరథ్ గౌడ్ పదమూడు లక్షలు కులం శంకరెడ్డి పద్నాలుగు లక్షలు లక్ష్మీనారాయణ పద్నాలుగు లక్షల రూపాయలు పనీత్ రెడ్డి పదిహేను లక్షల రూపాయలు కొలం శంకరెడ్డి పదహారు లక్షల రూపాయలు దశరథ్ గౌడు పదిహేను లక్షల రూపాయలు పనీత్ రెడ్డి పద్దెనిమిది లక్షల రూపాయలు లక్ష్మీనారాయణ పంతొమ్మిది లక్షల రూపాయలు కులం శంకరెడ్డి ఇరవై లక్షల రూపాయలు దశరథ్ గౌడు ఎల్బి కర్మన్ గడ్ ఇరవై ఒక్క లక్ష రూపాయలు పనీత్ రెడ్డి ప్రనీత్ రెడ్డి ఇరవై రెండు లక్షల రూపాయలు లక్ష్మీనారాయణ ఇరవై మూడు లక్షల రూపాయలు దశరథ్ గౌడ్ దశరథ్ గౌడ్ ఇరవై నాలుగు లక్షల రూపాయలు ఇరవై ఐదు లక్షల రూపాయలు కొనం శంకర్ రెడ్డి ఇరవై ఐదు లక్షల రూపాయలు దశరథ్ గౌడు ఇరవై ఐదు లక్షల యాభై రూపాయలు ప్రణీత్ రెడ్డి ఇరవై ఆరు లక్షల రూపాయలు లక్ష్మీనారాయణ ఇరవై ఆరు లక్షల యాభై రూపాయలు దశరథ్ గౌడ్ ఇరవై ఏడు లక్షల రూపాయలు పొలం శంకర్ రెడ్డి ఇరవై ఏడు లక్షల యాభై వేల రూపాయలు దశరథ్ గౌడు ఇరవై లక్షల ఇరవై లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు పొలం శంకర్రెడ్డి ఇరవై లక్షల యాభై వేల రూపాయలు దశరథ్ గౌడు ఇరవై లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు పనీత్ రెడ్డి ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు లక్ష్మీనారాయణ పది వేల రూపాయలు ఇరవై ఎనిమిది లక్షల పదివేల రూపాయలు దశరావు ఇరవై వేల రూపాయలు పనీత్ రెడ్డి ముప్పై వేల రూపాయలు లక్ష్మీనారాయణ నలభై వేల రూపాయలు దశరాథి గారు యాభై వేల రూపాయలు ఇరవై ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు కొనం శంకర్ రెడ్డి అరవై వేలు పనీత్ రెడ్డి ఇరవై ఎనిమిది లక్షల అరవై వేల రూపాయలు డెబ్బై వేల రూపాయలు దశరాథి గారు ఎనభై వేల రూపాయలు లక్ష్మీనారాయణ తొంభై వేల రూపాయలు ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు కొనం శంకర్ రెడ్డి ఇరవై తొమ్మిది లక్షల పదివేల వేల రూపాయలు దశరాథ్ గౌడ్ పనీత్ రెడ్డి ఇరవై వేల రూపాయలు లక్ష్మీనారాయణ ముప్పై వేల రూపాయలు పొనల్ శంకర్ నలభై వేల రూపాయలు దశరాథ్ గౌడ్ యాభై వేల రూపాయలు పనీత్ రెడ్డి అరవై వేల రూపాయలు లక్ష్మీనారాయణ డెబ్బై వేల రూపాయలు దశరాథ్ గౌడ్ ఎనభై వేల రూపాయలు పొనల్ శంకర్ ఎనభై ఐదు వేల రూపాయలు లక్ష్మీనారాయణ తొంభై వేల రూపాయలు పనీత్ రెడ్డి తొంభై ఐదు వేల రూపాయలు దశరాధి వైపు తొంభై ఐదు వేలు తొంభై ఏడు వేలు రూపాయలు ముప్పై లక్షల రూపాయలు పొలం శంకర రెడ్డి ముప్పై లక్షల రూపాయలు పొలం శంకర్ రెడ్డి ఒకటోసారి ముప్పై లక్షల ఒక్క వైస్ ముప్పై లక్షల ఒక్క వయసు కొలం శంకర రెడ్డి రెండోసారి ముప్పై లక్షల ఒక్క వయసు కొలం శంకర్ రెడ్డి కొలం శంకర్ రెడ్డి మూడోసారి

కళ్ళ రెడ్డి గారిని రెండు లక్షల ముప్పై రూపాయలకు లడ్డు పైవసం చేసుకున్న కులం శంకర్ రెడ్డి గారు దయచేసి వేదిక పనికి రావాల్సిందిగా కోరుచున్నాను కులం శంకర్ రెడ్డి గారు ముప్పై లక్షల ఒక్క వెయ్యి రూపాయలకు బాదాపూర్ గణేషుని యొక్క